అండి అందరికీ నమస్కారం. టూ డేస్ క్లియరెన్స్ సేల్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చినప్పటికి మీకు లైక్రా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో స్కర్ట్స్కి, మ్యాక్సిస్కి, మిడీస్కి అలా యూస్ చేసుకుంటే బాగుంటుంది. లేదు శారీగా కూడా బాగుంటుంది. కాకపోతే జాడించి అదే పలంగా బరువుగా తీసేస్తే సాగిపోతుంది, ఎందుకంటే లైక్రా కదండి. సో ఇదిగోండి ఇట్లా స్ట్రెచబుల్ ఉంటుంది. అంత స్ట్రెచబుల్ ఏం కాదులే. ఇది బాగుంది. ఇందులో కొన్ని లైక్రా వచ్చినాయి బాబీ. సో ఇది లైక్రా కాదండోయ్, ఇది లైక్రా కాదు. సో లైక్రా అనుకునే తీసుకోండి, ఎందుకైనా మంచిది. కానీ సో లైక్రా ఫ్యాబ్రిక్ అని తీసుకోండి, స్ట్రెచబుల్గా సాగిద్ది అనుకున్నట్టుగా తీసుకోండి. లేస్ వస్తుంది. జస్ట్ లేస్ కొనుక్కోవాలంటేనే మీకు త్రీ హండ్రెడ్ ఉంటుందండి. Two days clearance sale price just two fifty rupees అండి. Sari with blouse two fifty rupees. Leopard design అండి, సూపర్ ఉంటుంది ఇది. మ్యాక్సీ కుట్టించుకున్నా బాగుంటుంది, మిడీస్కి బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. Just two fifty rupees. Shipping charges అనేది అడిషనల్గా ఉంటాయండి, ఓకేనా. అండ్ వన్ మోర్ పీస్ అండి, ఇది ఒక శారీ, ఇది కూడా లైక్రానే. ఇది ఒక శారీ టూ ఫిఫ్టీ రూపీస్. ఎలా వేసే బాబు, ఎలా మడత మీద వేసి అలా కాదా చూడండి ఒకసారి, ఇలాగా ఇలా ఉంచి ఇలాగ వేసి. సో టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఒక design two fifty rupees. So lavender colour అండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ వరకు చూస్తున్నవి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Lycra fabrics two fifty rupees. And ఇది వచ్చేటప్పటికి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. మీరు ఎంత హోల్సేల్లో తీసుకున్నా పంచదార శారీస్ అంటున్నారు కదా, ఎంతలో హోల్సేల్లో తీసుకున్నా త్రీ ఫిఫ్టీకి ఎవరండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఈ శారీ కూడా డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది, just three fifty rupees. Blouses ఉంటాయండి శారీలో, సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ట్రస్ట్ చేసి తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, నాది గ్యారంటీ. సో పిస్తా కలర్ అండి. సో టోటల్లీ దీనికి contrast blouse concept and blouse కూడా చక్కగా నెక్ చూసారా ఎంత గ్రాండ్ ఇచ్చాడో. సో చాలా బాగుంటుంది అనమాట. సో దీని ప్రైసింగ్ వచ్చేసరికి త్రీ నైంటీ నైన్ అండి, three ninety nine. Grey colour, green colour, three ninety nine. Shipping charges అడిషనల్గా ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఇవ్వను. సో ఇది ఒక కలర్. త్రీ శారీస్ ఉన్నాయండి, lavender, green, grey, three ninety nine each one, ఓకేనా. అండ్ ఫోర్ నైంటీ నైన్లో సీక్వెన్స్ అండి, pure georgette with sequence, four ninety nine. Peach colour ఉంది, సో పేస్టల్ కలర్ ఒకటి ఉంది, స్కై బ్లూ కలర్ ఒకటి ఉంది, అండ్ లావెండర్ కలర్ ఒకటి ఉంది. జస్ట్ ఫోర్ నైంటీ నైన్కి పెట్టేస్తున్నాను, only four ninety nine each one sari, four ninety nine. Shipping charges అడిషనల్గా ఉంటాయి. ఫ్రీ షిప్పింగ్స్ అడగద్దండి, దయచేసి ఫ్రీ షిప్పింగ్స్ అడగద్దు. అండ్ ఇప్పుడు చూపిస్తున్న శారీస్ నేను ఇచ్చేటటువంటి prices never before never after అండి. సో క్రేప్ డిజిటల్ అనమాట, సూపర్ ఉంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. అండ్ మీకు శారీ మొత్తం అంటే నలిగిందిలేండి, జస్ట్ శారీ అయితే నలిగింది మీకు. అండ్ శారీస్కి బ్లౌజెస్ ఇచ్చారు మనకి, ఇలాగా ఒక బండిల్లో మూటగట్టి ఇచ్చి ఇచ్చారనమాట. నేను మ్యాచ్ చేసి ఇచ్చేస్తాను మీ ముందే బ్లౌజెస్ అనేవి. సో బ్లౌజెస్ వితౌట్ బ్లౌజెస్లో ఇచ్చారు, బట్ మనం మ్యాచ్ చేసేసుకోమని బ్లౌజెస్ కూడా పెట్టేసి ఇచ్చారు. సో అది విషయం.
మేబీ దీనికి ఏ బ్లౌజ్ సెట్ అవుతుందో నాకు తెలీదు, తర్వాత పెడదామా?
తర్వాత పెట్టచ్చు ముందు చేసి తర్వాత పెట్ట.
సో వితౌట్ బ్లౌజ్ అని తీసుకోండి, నేను పెద్దని బ్లౌజ్ సెట్ చేసి ఇస్తాలే, వితౌట్ బ్లౌజ్ అని తీసుకోండి. సో చినాన్ డిజిటల్ అండి. సో ట్రిపుల్ నైన్ అండి, వితౌట్ బ్లౌజ్ అని తీసుకోండి, triple nine. Chinon digital, crepe digital. ఇదిగోండి చినాన్ డిజిటల్ ఇక్కడ కొంచెం డ్యామేజ్ వచ్చింది, ఎందుకంటే లాగుతున్నప్పుడు ఇక్కడ మనకి కొర్రెలా పట్టేసిందండి. జస్ట్ ఇది ఎయిట్ నైంటీ నైన్కి ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను, ఎయిట్ హండ్రెడ్కి ఇస్తానండి ఇది. సో ఎస్పెషల్లీ ఇది డ్రెస్సెస్కి సూపర్ ఉంటుందండి, ఆర్గంజా డిజిటల్ అండి. సో డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్ పర్పస్కి, బోటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. వితౌట్ బ్లౌజ్ అనే తీసుకోండి, ఒకవేళ బ్లౌజెస్ మ్యాచ్ అయినా మ్యాచ్ కాకపోయినా వితౌట్ బ్లౌజ్ అనుకుని తీసుకోండి. అండ్ ప్రైజింగ్ కూడా నేను ఎక్కువ ఏం చెప్పట్లేదండి, జస్ట్ ట్రిపుల్ నైన్ చెప్తున్నాను. సో పూర్తిగా డోలా హజరక్ అండి, డోలా హజరక్ శారీ. బయట ప్రైజెస్ చూసుకున్న తర్వాతే మా దగ్గర బుక్ చేసుకోండి. డోలా క్రేపు హజరక్ శారీ అనమాట. టోటల్లీ ఇది హజరక్ ప్రింట్ అంటారండి దీన్ని. ప్రజెంట్ ఫుల్ ట్రెండ్ ఇటువంటి శారీ. సో ఇది వచ్చేటికి మీకు క్రేప్ అండి, క్రేప్ డిజిటల్లో అజ్రక్ print sari, just triple nine అండి, only triple nine. Without without blouse అనుకునే తీసుకో తీసుకోండి. సో ఇది కూడా డిజిటల్ క్రేపేనండి, దీని ప్రైజింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి, చాలా బాగుంది. Triple nine digital crepe triple nine.
Black
Sai Sai so one more piece అండి, ఇది కూడా డిజిటలే, డిజిటల్ క్రేపు ట్రిపుల్ నైన్ అండి. సో త్రిబుల్ నైన్ చాలా బాగుంది, త్రిబుల్ నైన్ బాబు, అది వేరు ఇది వేరు.
వేసాం కదా.
సో ఇందాక మీరు బ్లాక్ చూసారు కదండి, అదేమంటే లైన్స్ లేవు, అడ్డ లైన్స్ లేవు, దీనికి ఉన్నాయి. బట్ ఇది వచ్చేసరికి నీర్ జరీలో అయితే వచ్చిందనమాట. మీకు శారీ అనేది డిజిటలేనండి, డిజిటల్ ఆర్గంజా విత్ నీర్ జరీ అనమాట. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా? Triple nine. So ఇది డిజిటల్ డోలా అండి, హెవీ పళ్ళు పార్ట్. సో హెవీ పళ్ళు వస్తుంది మీకు, రిచ్ పళ్ళు అండి. సో పళ్ళు ఓవరాల్ శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. నా దగ్గర ఉన్న బ్లౌజులు మ్యాక్సిమం మ్యాచ్ చేసి ఇస్తాను, ఒకవేళ మ్యాచ్ అవ్వకపోయినా అటు ఇటు మ్యాచింగ్ ఉన్నా కూడా ప్రాబ్లం ఉండకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్. అదేసా మళ్ళీ ఏమవుతుంది. సో బ్లాక్ టూ పీసెస్ ఉన్నాయండి, నేను చెప్తున్నాను ఖచ్చితంగా వన్ పీస్ అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంది శారీ. త్రిబుల్ నైన్ సూపర్ ఉంటుంది కట్టుకుంటే. అండ్ ఈ శారీ అయితే అసలు చెప్పనవసరం లేదండి, ఎంత బాగుందో. డోలాలోనే డోలా క్రేప్ అనమాట, ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది అసలు. శారీ కూడా షిబోరి ప్యాటర్న్, బాతిక్ డిజైన్ పైన కింద, అండ్ మనకి ఇలా కంచి బార్డర్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ అయితే లేదండి, బ్లౌజ్ లేదనుకునే తీసుకోండి. ట్రిపుల్ నైన్ నా దగ్గర ఉన్న వరకు మ్యాచ్ అయితే మ్యాచ్ చేసి ఇస్తాను, లేకపోతే లేదు. సో ఇది sari overall look, triple nine అండి, సారీ త్రిబుల్ నైన్. నియర్ జరీ వచ్చింది అయినా కూడా త్రిబుల్ నైన్. ఇదే బాబు అదే.
సో తసర్ శారీ అండి, సింగిల్ పీస్ ఉంది, జస్ట్ ట్రిపుల్ నైన్ అండి. తసర్ జార్జెట్ సింగిల్ పీస్ ఉంది, త్రిబుల్ నైన్. అండ్ వీటితో పాటు ఇప్పుడు నేను ఇచ్చే ప్రైజు టిష్యూస్ నాకు తొందరలో రాబోతాయండి, బట్ అయితే ఆ ప్రైస్కి నేను ఇవ్వను, మళ్ళీ చెప్తున్నా. So green colour basket design, apple green and deers design అండి. మనకి గ్రీన్లోనే డీర్స్ డిజైన్ ఒకటి, ఇది ఒక డిజైన్ ఒకటి ఉంది. అదేవిధంగా బ్లాక్ అండ్ ఎలిఫెంట్ గ్రే ఏదన్నా అనుకోండి, సో మకావ్ డిజైన్ ఒకటి, అదేవిధంగా డీర్స్ డిజైన్ ఒకటి ఉంది. సో బ్లౌజెస్ ఉంటాయి, ఓకే, డ్యామేజెస్ ఉండవు, బ్లౌజెస్ ఉంటాయి. And never before never after price అయితే చెప్తున్నాను, just for pricing triple nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. మ్యాక్సిమం ఈ శారీస్కి ఏదైనా బ్లౌజెస్ మ్యాచ్ అయితే నేను మ్యాచ్ చేసి ఇచ్చేస్తాను, ఎందుకంటే ఇవన్నీ డోలా బ్లౌజెస్, డిజిటల్ డోలా బ్లౌజెస్ అనమాట. సో మనకైతే బ్లౌజెస్ లంపులాగా ఇచ్చేసారు, మరి దేనికి ఏది మ్యాచ్ అవుతుందో నాకు కూడా తెలియదు. ఒకటికి రెండు సార్లు చూసి కానీ నేను సెట్ చేయలేనండి. So don't miss collection, collection అయితే మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఎయిట్ పీసెస్ ఉన్నాయి, బ్లౌజెస్ అయితే టెన్ టెన్ బ్లౌజెస్ అబవ్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి మ్యాచ్ అయిపోతుంది. సో మిస్ మ్యాచ్లో కూడా వేసేసుకోవడానికి ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. సో మిస్ అయితే చేసుకోకుండా తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.